అడగకూడదు. ఎలాగా ఎలాగ అడుగుతున్నావు? ఎలాగ చూపి చూపి. క్యూట్గా అడుగుతుంది గాయస్ ఇది. ఎలాగ అడుగుతున్నావు? ఒక్కచారంట. ఎలాగ అడగాలి? ఒక్కసారి అడగాలి ఇలాగా. అబ్బో, ఏం కావాలి? వాటర్ తాగుతావా? తర్వాత ఎక్కడికి వెళ్దాం? ఆడుకుందామా? అక్కేదమ్మా? స్కూల్కి వెళ్ళిపోయిందా? గాయస్, వీళ్ళక్క అయితే స్కూల్కి వెళ్ళిపోయిందంట. ఇంకా గోల్డ్ అయితే ఇసిగిచ్చేస్తుంది బాగా ఈరోజు. కానీ మంచిది గోల్డ్ అయితే. గుడ్ గోలా బ్యాడ్ గోలా నువ్వు? గుడ్ గోల్ అంట గాయస్. గుడ్ గోల్ అంటే ఎలా ఉంటారు? వాటర్ తాగాలా? నూడిల్స్ తింటావా? మ్యాగీ, పాస్తా తింటావా? మంచూరియా? నో. పిజ్జా? ఎస్. అన్నం తింటావా? నో అంట గాయస్. చికెన్ తింటావా? చికెన్ కూడా నోనా? బర్గర్? బర్గర్ కూడా ఓకేనా? ఓకే, సబ్స్క్రైబ్ చేయండి నన్ను. పెన్స్ ఓతురు ఓతురు ఓతురు. ఇంకా నీకు ఒక్కత అడుగు, ఒక్కసారి అని అడుగు, నన్ను మళ్ళీ ఇస్తా క్యూట్గా. అడుగు, గట్టిగా అడుగు. ఒక్కతారు ఆతురు అంట గాయస్, పాపం. ఓకే, గుడ్ గర్ల్, ఇస్తాలే.